ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. మాఘపురాణము 2వ అధ్యాయము. దిలీపుడు వశిష్ఠ మహర్షిని మాఘపురాణ మహాత్యమును ఇంకా చెప్పవలసిందిగా ప్రార్థించగా వశిష్ఠ మహర్షి ఇలా చెప్పసాగాను. మున్ను పార్వతీదేవికి శివుడును, నారదునకు బ్రహ్మయు మాఘమాస మహాత్యమును గురించి చెప్పి ఉన్నారు. శివుడు పార్వతికి చెప్పిన విధమును నీకు వివరిస్తాను. ఒకనాడు పరమశివుడు నానారత్న విభూషితమగు కైలాస పర్వతమందలి మందార వృక్ష సమీపమున ఏకాంతముగా కూర్చుని ఉన్న సమయంలో లోకజనని అయిన పార్వతీదేవి వచ్చి భర్త పాదములకు నమస్కరించి, స్వామి, మీ వలన నేను అనేక పుణ్య విషయములను తెలుసుకున్నాను. కానీ ప్రయాగక్షేత్ర మహాత్యమును, మాఘమాస మహాత్యమును వినాలని కోరికగా ఉన్నది. కావున ఈ ఏకాంత సమయమునందు ఆ క్షేత్ర మహిమలను వివరింపండి అని ప్రార్థించగా శంకరుడు మందహాసముతో ఇట్లా వివరించెను. దేవి, నీ ఇష్టంను తప్పక తీర్చెదను, శ్రద్ధగా వినుము. సూర్యుడు మకర రాశియందు ఉండగా మాఘమాసమందు ప్రాతకాలమున ఏ మనుజుడు నదిలో స్నానము చేయునో అతడు సకల పాపముల నుండి విముక్తుడు అవుటయే కాక అశ్వమేధ యాగం చేసిన పుణ్యము కలుగును. అలానే జన్మాంతరమున మోక్షమును పొందును. అటులనే మాఘమాసంలో సూర్యుడు మకర రాశియందు ఉండగా ప్రయాగా క్షేత్రమునందు ఏ నరుడు స్నానమాచరించునో అతనికి వైకుంఠ ప్రాప్తి కలుగును. అంతేకాదు, జీవనది ఉన్నను లేకున్నను కడకు గోపాదం మునుగునంత నీరు ఉన్న చోట కానీ తటాకమందు కానీ మాఘమాసంలో చేసిన ప్రాతకాల స్నానము గొప్ప ఫలము ఇచ్చుటయే కాక సమస్త పాపములను పోగొట్టును. రెండవ రోజు స్నానము చేసిన విష్ణులోకమును పోవును. మూడవ రోజు స్నానము వలన విష్ణు సందర్శనము కలుగును. మాఘమాసమునందు ప్రయాగక్షేత్రమందు గల గంగానదిలో స్నానమాచరించిన ఎడల ఆ మనుజునకు మరుజన్మ ఉండదు. దేవి, మాఘమాస స్నాన ఫలం ఇంత అని చెప్పజాలను. మాఘమాసమునందు భాస్కరుడు మకర రాశిలో ఉండగా ప్రాతకాలమున ఏది అందుబాటులో ఉన్నా, అనగా అది చెరువు కానీ కాలువ కానీ తన స్వగృహమందు కానీ ప్రాతకాలమున స్నానమాచరించి సూర్య భగవానులకు నమస్కరించి తనకు తోచిన దాన ధర్మములు చేసి శివాలయమునకు కానీ విష్ణు ఆలయమునకు కానీ వెళ్ళి దీపం వెలిగించి భక్తి శ్రద్ధలతో అర్చన చేసి ప్రసాదాన్ని స్వీకరించి సాయం సమయములో మాఘపురాణమును వినుట కానీ చదువుట కానీ చెప్పుట కానీ చేసిన మానవునకు వచ్చు పుణ్యఫలము చెప్పరానిది.
ఇలా ఒక్క పురుషులే కాక స్త్రీలు కూడా ఆచరించవచ్చును. మానవుడు జన్మమెత్తిన తరువాత మరలా ఘోర పాపములు చేసి మరణాంతరమున రౌరవాది నరక బాధలు అనుభవించుట కంటే తాను బ్రతికున్నంత కాలము మాఘమాసమందు నదీ స్నానము చేసి దాన ధర్మాది పుణ్యములు ఆచరించి వైకుంఠ ప్రాప్తి పొందుట శ్రేయస్కరం కదా. ఇది మానవుడు మోక్షము పొందుటకు మార్గము. ఓ పార్వతి, ఏ మానవుడు మాఘమాసమును తృణీకరించునో అట్టివారు అనుభవించు నరక బాధల గురించి వివరిస్తాను, సావధానముగా ఆలకింపుము. నేను తెలియజేసిన విధముగా ఏ మనుషుడు మాఘమాసమందు ప్రాతకాలమున నదీ స్నానము కానీ, జపము కానీ, విష్ణు పూజ కానీ, యథాశక్తి దానాది పుణ్యకర్మములు కానీ చేయడో అలాంటి వాడు మరణాంతరమున సమస్త నరక బాధలను అనుభవించును. అగ్నిలో కాల్చబడును, రంపము చేత ఖడ్గముల చేత నరకబడును, సలసల కాగు తైలంలో పడవేయబడును, భయంకరులగు యమ కింకరులచే పీడింపబడును. ఏ స్త్రీ వేకుజామున లేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి పోయి స్నానము చేసి సూర్య నమస్కారములు విష్ణు పూజ చేసి తన భర్త పాదములకు నమస్కరించి అత్తమామల సేవలు చేయునో అట్టి ఉత్తమ స్త్రీ ఐదవతనంతో వర్ధిల్లి ఇహమందు పరమందున సర్వ సౌఖ్యములను అనుభవించును. ఇది ముమ్మాటికి నిజము. మాఘమాసమందు ఏ స్త్రీ అయితే అటుల చేయదో అట్టి స్త్రీ ముఖము చూసినంతనే సకల దోషములు కలుగుటయే కాక ఆమె నీచ జన్మములెత్తి హీనస్థితి పొందును. మాఘమాస స్నానమునకు వయోపరిమితి లేదు. బాలుడైనను యువకుడైనను వృద్ధుడైనను స్త్రీ అయినను బాలికైనను ఏ కులము వారైనను మాఘస్నానం ఆచరించవచ్చును. ఈ మాసమంతయు కడు నిష్ఠతో ఉండిన కోటి యజ్ఞములు చేసినంత పుణ్యము కలుగును. ఇది అందరికీ శ్రేయోదాయకమైనది. పార్వతి, దుష్ట సహవాసము చేసేవారు, బ్రహ్మహత్యాది మహాపాపములను చేసినవారు, సువర్ణమును దొంగలించినవారు, గురుభార్యతో సుఖించినవారు, మద్యము త్రాగి పరస్త్రీతో క్రీడించేవారు, జీవహింస చేయువారు మాఘమాసంలో నదీ స్నానము చేసి విష్ణు పూజలను చేసిన ఎడల వారి పాపములు నశించుటయే కాక జన్మాంతరమున వైకుంఠ ప్రాప్తి కలుగును. మరియు కులభ్రష్టుడైన వాడును, కించిత్ మాత్రమైనను దాన ధర్మములు చేయనివాడును, ఇతరులను వంచించి వారి ధనమును అపహరించేవాడును, అసత్యమాడేవాడును, హత్యలు చేయువాడు, బ్రాహ్మణులను హింసించువాడు, సదా వ్యభిచార గృహంలో తిరిగేవాడు, తాళికట్టిన ఇల్లాలిని బిడ్డలను వేధించేవాడును, రాజద్రోహి, గురుద్రోహి, దైవభక్తి లేనివాడును, దైవభక్తులను ఎగతాళి చేసేవాడును, గర్వము కలవాడై తానే గొప్పవాడినని అహంభావంతో దైవకార్యములను ధర్మకార్యములను చెడగొట్టుచు దంపతులకు విభేదములను కల్పించి సంసారములను విడదీయువాడును, ఇండ్లను తగలబెట్టేవాడును, చెడు పనులకు ప్రేరేపించేవాడును, ఇలా వివిధ రకమైన పాపకర్మలు చేయువారులు సైతము ఎట్టి ప్రాయశ్చిత్తములు జరపకనే మాఘమాసమందు కడు నిష్ఠతో స్నానమాచరించినచో పవిత్రులగుదురు. మాఘ స్నానమును ప్రాతకాలమునే చేయవలెను. అలాగున చేసినచో సత్ఫలితములు కలుగును. ఏ మానవుడైతే భక్తి శ్రద్ధలతో మాఘమాసం మొదటి నుండి ఆఖరు పర్యంతము స్నానములు చేసేదనని సంకల్పించునో అటువంటి మానవునికి ఉన్న పాపములు తొలగిపోయి ఎటువంటి దోషములు లేక దైవానుగ్రహము కలిగి అతడు పరమపదము చేరుటకు అర్హుడగును. శాంభవి, 12 మాసములలో మాఘమాసము మిక్కిలి శ్రేష్టమైనది. మాఘమాసము శ్రేష్టమైనదగుట చేత ఆ మాసమంతా ఆచరించడి ఏ చిన్న స్వల్ప కార్యమైనను గొప్ప ఫలితాన్ని కలుగజేస్తుంది. చలిగానున్నదని స్నానము చేయని మనుష్యుడు తనకు లభించబో పుణ్యఫలమును కాలితో తన్నుకున్నట్లే అగును. వృద్ధులు, జబ్బుగా ఉన్నవారు చలిలో చన్నీళ్లలో స్నానం చేయలేరు కనుక అట్టి వారిని ఎండు కట్టెలు తెచ్చి రాజేసి వారిని చలిగాగనిచ్చి తరువాత స్నానము చేయించిన ఎడల ఆ స్నాన ఫలితము కలుగును. చలిగాగిన వారు స్నానము చేసి శ్రీహరిని దర్శించి పిదప అగ్నిదేవునికి సూర్యభగవానునికి నమస్కరించి నైవేద్యము పెట్టవలెను. మాఘమాసములో శుచి అయిన ఒక బీద బ్రాహ్మణునికి వస్త్రదానము చేసిన ఎడల శుభ ఫలితము కలుగును. ఈ విధముగా ఆచరించే వారిని చూచి ఏ మనుషుడైనను అపహాస్యము చేసినా అడ్డు తగిలిన మహాపాపములు సంప్రాప్తిస్తాయి. మాఘమాసము ప్రారంభము కాగానే వృద్ధులకు తండ్రిని, తల్లిని, భార్యను లేక కుటుంబ సభ్యులందరినీ మాఘమాస స్నానం ఆచరించేటట్లు చేసే మనుషుడు ఇహమున సర్వ సౌఖ్యములను అనుభవించి పరమున వైకుంఠ ప్రాప్తి కలుగును. ఆ విధముగానే బ్రాహ్మణునికి గాని, వైశ్యునికి గాని, క్షత్రియునికి గాని, శూద్రునికి గాని మాఘమాస స్నానమును చేయమని చెప్పిన ఎడల వారు పుణ్యలోకమునకు పోవుటయే కాక వారు పుణ్యలోకమునకు పోవుటకు అడ్డంకులు ఉండవు. మాఘమాస స్నానము చేసిన వారిని గాని, చేయలేని వారిని గాని, ప్రోత్సహించు వారిని గాని చూచి ఆక్షేపించి పరిహాసములాడే వారికి ఘోర నరక బాధలు కలుగుటయే కాక ఆయుక్షీణము, వంశక్షీణము కలిగి దరిద్రులగుదురు. నడుచుటకు ఓపిక లేని వారు మాఘమాసములో కాళ్ళు చేతులు ముఖము కడుక్కొని తలపై నీళ్లు చల్లుకుని సూర్య నమస్కారములు చేసి మాఘపురాణమును చదువుట కానీ వినుట కానీ చేసిన ఎడల జన్మాంతరమున విష్ణు సాన్నిధ్యమును పొందుదురు. పాపము దరిద్రము నశింపాలన్న మాఘమాస స్నానము కన్నా మరొక పుణ్యకార్యము ఏదీనూ లేదు. మాఘమాసము వలన కలుగు ఫలితం ఎటువంటిది అనగా 100 అశ్వమేధ యాగములు చేసి బ్రాహ్మణులకు ఎక్కువ దక్షిణలిచ్చి ఎంతటి పుణ్యము కలుగుతుందో మాఘ స్నానము చేసిన అంతటి పుణ్య ఫలితము కలుగుతుంది. బ్రాహ్మణ హత్య, పితృహత్యాది మహాపాతకములు చేసి మనుజుడైనను మాఘమాసమంతయును కడు నిష్ఠతో ఉన్న ఎడల రౌరవాది నరకముల నుండి విముక్తుడగును.
కనుక ఓ పార్వతీ, మాఘమాస స్నానము వలన ఎట్టి ఫలితము కలుగునో వివరించితిని కాన నే చెప్పిన రీతిన ఆచరించుట అందరికీ శుభప్రదము. మాఘపురాణము 2వ అధ్యాయము సంపూర్ణం. సర్వేజన సుఖినో భవంతు.